మారు పలుకలేదు, బదులు పలుకలేదు, ఒంటరి అయినాడు, వధించబడినాడు. నీ కొరకే నా కొరకే ఆ తీర్పులో.
దేవుని నామానికి స్తోత్రములండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఇప్పటి వరకు కూడా మనం నాలుగు మాటలు ఎంతో చక్కగా దేవుని యందు భయభక్తితో విని ఉన్నామండి. ఐదవ మాటను కూడా మనం ఎంతో కూడాను కృతజ్ఞతాపూర్వకంగా విందాము. మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడ, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మిక్కిలి ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మికిలి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, దయగల తండ్రి, ఈ యొక్క మంచి శుభ శుక్రవారం నాడు నా ప్రభు నీవు సిలువపై పలికినటువంటి అమూల్యమైన విలువైన ఏడు మాటలలో కూడా ప్రభు ఇంతవరకు నాలుగు మాటలు విని ఉన్నాము దేవా, ఐదవ మాటగా ప్రభు నాతో మాట్లాడుతున్నందుకే వందనములు నా తండ్రి. మాట్లాడేది నేను కాదు కానీ ప్రభు ఆత్మదేవ మీ యొక్క ఆత్మ సహాయం నాకు దయచేయమని ప్రభు, నా ప్రక్కనే మీరుంటే నన్ను ధైర్యపరచమని, ఏ విధమైనటువంటి వాక్యము వారికి అవసరము ప్రభు, అటువంటి మాటలు నా నోట నుంచమని కొద్ది మనములు మీ పాద సన్నిధికి చేర్చుకున్నామని త్వరగా రానున్న ప్రభు పేట అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువపై పలికినటువంటి ఏడు మాటలలో మొదటి మాట ఏమన్నారండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. ఆ రెండవదిగా చూసినట్లయితే నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని. మూడవదిగా చూసినట్లయితే అమ్మా ఇదిగో నీ కుమారుడు. నాలుగవదిగా చూసినట్లయితే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడుచుదువని ఎంతో చక్కని వాక్యానుసారంగా బిడ్డలు మాట్లాడి ఉన్నారు. అందరూ కూడా మీరు విని ఉన్నారు. మరి ఈ యొక్క ఐదవ మాటగా నేను కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశమును మరి ఆయన యొక్క సువార్తను చాటే వారిలో నన్ను కూడా అవకాశం ఇచ్చినట్టు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మరియు మరి ప్రతి సంవత్సరం మనం వింటున్నాం కదండి, గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం, శుభం కలుగుతుంది అని, ఆ రోజు నాడు అందరూ చర్చికి వెళ్ళాలి అని, ఆ రోజు మాత్రమే వెళ్ళాలనుకుంటారు. లేదా ఈ యొక్క లెంట్ డేస్ స్టార్టింగ్ మొదలు ఫార్టీ డేస్ చాలా నిష్టగా ఉంటున్నాము అంటారు. దయచేసి దేవుని మందిరంలో ఉన్నాము, ఎంతో వినయ విధేయతలతో భయం కలిగి మనం వింటే కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పొందుకుంటామండి. మరి నాలుగు మాటలు కూడా ఒక్కొక్క మాట ఒక్కొక్క తగ్గింపు జీవితాన్ని దేవుడు ఏ విధంగా అయితే క్షమించాడో మనం కూడా ఆ విధంగానే క్షమించాలి అని ఒక్కొక్క మాట ద్వారా దేవుడు చక్కగా మాట్లాడి ఉన్నాడండి. మరి యొక్క ఐదో మాటగా ఏంటి అంటే యేసు ప్రభు వారు సిలువపై పలికిన ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను. మనం చూసినట్లయితే కనుక యేసు క్రీస్తు ప్రభు వారు సిలువపై పలికినటువంటి ఏడు మాటలు కూడా ఎంతో అమూల్యమైనవి, మధురమైనవి, విలువైనవి అండి. ఏంటి అంటే ఆయన గెత్సెమనే కోటకు వెళ్ళినప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు రావడము, ఆయన పట్టుకోవడము, కయప వద్దకు తీసుకువెళ్ళడము, ఆ తర్వాత అన్నా యొద్దకు, ఆ తర్వాత పిలాతున వద్దకు, ఇలాగ శాస్త్రుల వద్దకు, అధికారుల వద్దకు, పిలాతును అందరి దగ్గరికి కూడా యేసు ప్రభు వారిని తీసుకువెళ్ళడము, ఎన్నో చిత్రహింసలు ఆయన పెట్టడము. ఎన్ని చిత్రహింసలు పెట్టారో ప్రతిదీ మనకు తెలుసండి. ఒక సాంగ్ ప్లే అవుతుందంటే ఆ సాంగ్ లో మనం చూసినట్లయితే కనుక యేసు ప్రభు వారి యొక్క దృశ్యాలు మనం చూడవచ్చు అనమాట. ఇంతలా చేశారా, ఇంతలా చేశారని మనకు తెలియకుండానే మన యొక్క కన్నీరు అలా వచ్చేస్తుంది అనమాట. అంటే మన కొరకు ఎందుకు ఆయన అంత శ్రమను అనుభవించాడు అంటే, అంతటి శ్రమను నీవు అనుభవించలేవని దేవుడు ఏం చేశాడు అంటే, మన కొరకు మనం చేసినటువంటి పాపముల కొరకు, మనం చేసినటువంటి దోషముల నిమిత్తమే ఆయన ఏం చేశారంటే ఆ యొక్క కల్వరి కొండపై దాదాపు తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేస్తే తొమ్మిది గంటల నుంచి రమారమి నిట్ట మధ్యాహ్నం మూడు గంటల వేళ ఆయన మరణించడం అనేది జరిగిందండి. అంటే దాదాపు ఆరు గంటల పాటు ఆ యొక్క మండు టెండలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువపై వేలాడడం అనేది మనం చూస్తున్నాము. ఎందుకని అంటే మనం చేసినటువంటి పాపముల కొరకే ఆయన ప్రాణత్యాగం చేశారు అండి. మనం చూస్తున్నాము, తెలిసి తెలియక అనేక పాపములు చేస్తున్నాము. మన జీవితాల్లో అయితే మార్పు లేదండి. మార్పు ఉన్నట్టుగా మనము నటిస్తున్నామేమో కానీ నీవు రియల్ గా దేవుణ్ణి ఎరిగిన బిడ్డవైతే ఆయన యొక్క ఆజ్ఞలు నీవు అనుసరిస్తావు, ఆయన యొక్క విధులను నీవు గైకొంటావు. ఆ విధమైన బిడ్డగా నాకు కావాలి అని నీ ప్రియ యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే దినమెల్లా చేతులు చాచి నీ కొరకే నా కొరకే నిరీక్షణతో ఎదురు చూస్తున్నారండి. మరి యొక్క ఆయన యొక్క చేతి కౌగిలిలోనికి నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు? అటువంటి సిద్ధపాటు కలిగిన మనసు మనందరికీ ఉందో లేదో మనందరం ఒక్కసారి ప్రశ్నిస్తే కనుక, నేను అర్హురాలనైనా, ఆయన కౌగిలిలోనికి నేను వెళ్ళాలి కదా, ఆయన ప్రేమను నేను పొందుకోవాలి కదా అని ప్రతి ఒక్క బిడ్డ కూడా అటువంటి మనసు కలిగి జీవించాలి. అప్పుడే మనందరికీ కూడా పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన యొక్క అక్కడ శిలువ త్యాగం చేశారు అంటే నీ జీవితానికి ఒక విలువ ఉండాలి అని ఆయన ఆశపడుతున్నారనమాట. కాబట్టి ఐదవ మాటగా చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఒక్కసారి చదవగలరా? అటు తరువాత సమస్తమును
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి
సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు
లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
నేను దప్పిగొనుచున్నాను అనెను. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక దప్పిక ఏంటి అండి? అసలు యేసు ప్రభు వారు ఒక దేవుడు కదా, మరి దేవాది దేవుడే ఆ చాలా మందిని మీరు నా దగ్గరికి రండి, మీ దప్పికని నేను తీరుస్తాను, బండ నుంచి నీటి ఊటలను రప్పించినటువంటి గొప్ప దేవుడు కదా, ఆయన దప్పికొనడం ఏంటి? ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే కనుక అది ఏ విధమైనటువంటి దప్పిక, ఆ దప్పికని ఏ విధంగా ఆయన తీరుస్తున్నాడు, ఏ విధంగా దేవుడు మనకి ఐదవ మాటలో నేను దప్పికొనుచున్నాను అని ఆర్తనాదంతో ఈ విధమైన మాట మాట్లాడుతున్నాడు అంటే, యో మనం చూసినట్లయితే కనుక కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనము, అలాగే అరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో కూడా దేవుడి యొక్క ప్రవచనాల నెరవేర్పండి. అంటే ఇంతకు ముందే దావీదు గారి చేత మూడు వందల ప్రవచనాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే యేసుక్రీస్తు వారు సిలువపై ఏడు మాటలు కూడా పలకపోతే ఆ యొక్క ప్రవచనాలకు అర్థం ఉంటుందటండి? ఉండదన్నమాట. ఎప్పుడైతే ఈ యొక్క ప్రవచనాలు నెరవేరాలి కాబట్టి ఆ యొక్క దేవాది దేవుడు తెలుసుకున్నాడు కాబట్టి ఆ యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు కొరకు ఆయన ఏమన్నాడు అంటే ఐదవ మాటగా దప్పిగొనుచున్నాను అని అన్నాడు అనమాట. దప్పిక ఏంటండి? ఈ యొక్క సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్త మన యేసయ్య. జీవజలములు, నిత్య జీవము, నీటి ఊట అన్ని కూడా ఆయన దగ్గరే ఉన్నాయి. మరి అటువంటి దేవాది దేవునికి ఎందుకని దాహం వేసింది? అది ఎటువంటి దప్పిక? మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఈ యొక్క ఎండవేళలో నడిచి వెళ్ళినప్పుడు, బాగా పని చేసినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, పరిగెత్తినప్పుడు ఆయాసంతో మనకి ఆ, శారీరకంగా భౌతికపరమైనటువంటి దాహం అనేది వేస్తుంది. కొంచెం చల్లని వాటర్ తాగితే మనం ఎంతో సేద తీరి అలా ఉంటాం కదండి. మరి యేసు ప్రభు వారికి అలాంటి నీళ్లు అవసరం అంటారా? ఎటువంటి దప్పిక ఇది అంటే ఆత్మల దాహం అన్నమాట. ఇక్కడ మనకు కనిపించేది ఏంటి అంటే ఆత్మల దాహం. ప్రతి ఒక్క ఆత్మ నశించిపోకూడదని, నశించున్న ఆత్మల కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడండి, ప్రార్థిస్తున్నాడు. మొదటి వర్డ్లో మనం చూసినట్లయితే తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని మొదటిగా ఆయన తండ్రికి ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన నేర్పుతున్నాడు మనకి, అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. అంతటి శ్రమలో ఉండి కూడా ఎన్ని శ్రమలు అనుభవించాడు అంటే ఆ గడ్డం పట్టి లాగడము, అండ్ నెక్స్ట్ ఆయన యొక్క అంగిని పీకి వేసి చీట్లు వేసుకోవడము, ముఖం మీద ఉమ్ము వేయడము, ఎన్ని ముప్పై తొమ్మిది కొరడాల దెబ్బలండి. ఒక పొలం చదును చేయబడాలి అంటే ఒక నాగలి ఏ విధంగా అయితే చదును చేసి చక్కగా ఆ యొక్క పంటకి అనుకూలంగా ఉంటుందో అలాగా యేసు ప్రభు వారి దేహం ఎంత మన స్కిన్ చూసినట్లయితే చాలా మృదువుగా ఉంటుంది కదండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. కొంచెం పినిసి గుచ్చుకోనివ్వండి లేదా గట్టిగా ఒకటి పీకనివ్వండి, అప్పుడు ఎలా ఉంటుంది అంటే మనకి పెయిన్ బాగా తగులుతుంది. వెంటనే మన చేయిని బ్యాక్ తీసుకోవడం కానివ్వండి, ఎందుకు నన్ను కొట్టావు అని చాలా కోపంతో మాట్లాడడం కానివ్వండి మనం చేస్తాము. కానీ అటువంటి మృదువైన దేహాన్ని ముప్పై తొమ్మిది కొరడాల దెబ్బలు కొట్టినప్పుడు ఆ కొరడాకి ఉన్నటువంటి ముళ్ళు కూడా ఉన్నాయంటండి. మరి ఒక్కొక్క దెబ్బ కొట్టినప్పుడు ఆ యొక్క కొరడా ఇలా విసిరినప్పుడు ఎలాగా అంటే ఇలా చీల్చివేయడం అనేది జరిగిందనమాట. అంటే సొగసైనను స్వరూపమైనను లేకుండా యేసు ప్రభు వారి దేహం అసలు కనీసం చూద్దామంటే చూడడానికి కూడా లేకుండా ఎన్నో చిత్రహింసలు పెట్టారండి యేసు ప్రభు వారిని. ఆయనను కూడా ఎంతో తగ్గింపుతోటి, ఎంతో దీనత్వం కలిగి తను తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడును అన్న వాక్యాలను దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనకు ముందుగానే పొందుపరిచి ఉన్నాడండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు నేను ఇటువంటి శ్రమలు నేను పొందనక్కర్లేదు, నేను దేవుని కదా, నన్ను నేను రక్షించగలను అని ఆయనకు తెలుసు. ఆయనను కూడా ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక మానవుడిగా వచ్చాడండి. ఒక మానవుడిగా ఎటువంటి శ్రమలను పొందాడో అన్ని శ్రమలు కూడా ఇక్కడ పొందడం అనేది జరిగిందనమాట. తండ్రి యేసుక్రీస్తు ప్రభు యొక్క యొక్క చెయ్యిని విడవడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఈ నీ నా పాపముల నిమిత్తమే ఇటువంటి శ్రమలు ఆయన భరించారు. ఈ నా ప్రియకుమారులు తప్పకుండా నా నా వైపు వస్తారు, నా కౌగిలిలోనికి వస్తారు, నా ప్రేమను పొందుకుంటారు ఆయన ఎదురు చూస్తున్నారనమాట. ఆ యొక్క పాతాళంలో ఉన్నటువంటి ధనవంతుడు ఏం చేస్తున్నాడండి? ఇప్పటికీ కూడా తీరని దాహంతో కేకలు వేస్తూనే ఉన్నాడు అనమాట. అంటే మనం పాతాళపు నరకపు అంచు ఎడ్జ్ వరకు వెళ్ళినా కూడా దేవుడు అంటే మనల్ని బ్రతిమలాడుతూ ఉంటాడంట. నా కుమార్తె మారమ్మ, నా ప్రియకుమారుడా నా వైపు రా అమ్మా, నేను చేతులు చాచి ఉంచానని ఎంతో దీనత్వంతో అడుగుతాడంట. కానీ మనం మాత్రం ఆయన మాట విననొల్లని వారంగానే ఉన్నాం. ఎందుకని ఆ యొక్క పాతాళ నరక ఎడ్జ్ వరకు కూడా నిన్ను దేవుడు పిలుస్తున్నాడు అంటే ఆ యొక్క ధనవంతుడు ఇప్పటికీ కూడా అగ్ని ఆరదు పురుగు చావదు అన్న విధంగా ఎన్నో కేకలు వేస్తున్నాడు. అబ్రహాము దేవా అంటే ఆ యొక్క లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు కదండి. ఆనుకుని వెంట ఆ యొక్క బొటన వేలు అంటే బొటన వేలుకున్నటువంటి వాటర్తో తాను నోరు తడుపుకుంటామో ఒక్కసారి పంపించవా అని ఎంత దీనత్వంలో అడుగుతున్నాడు అంటే మనకి అటువంటి పరిస్థితి రాకూడదని మన యొక్క దేవాది దేవుడు ఆ యొక్క శిలువలో తన యొక్క ప్రాణాన్ని మన కొరకు, మనం చేసినటువంటి పాపముల కొరకు ఆయన శిలువలో తన యొక్క ప్రాణాన్ని మనం కోసం పెట్టాడండి. మనము మరి మనము ఏం చేస్తున్నాము? దేవునికి ప్రియమైన బిడ్డలుగా మనం జీవిస్తున్నామా లేదా? ప్రతి ఒక్క బిడ్డ కూడా మనం తెలుసుకోవాలండి. ఎప్పుడైతే మనం దేవునిలోనికి వస్తామో, ఆయన అనుసరించినటువంటి ప్రతి ఆజ్ఞను మనం అనుసరిస్తూ నడుస్తామో, అప్పుడే పరలోకముందున్న మన తండ్రి మనల్ని చూసి ఏం చేస్తాడు అంటే చాలా సంతోషిస్తాడనమాట. ఆ యొక్క కొరడాల దెబ్బలు కొట్టినప్పుడు అసలుకే ఇంకా మనం చూస్తాం కదా, మామూలుగా క్లిప్పింగ్స్ చూపిస్తున్నప్పుడు అయితే నేనైతే చాలా చలించిపోతాను అనమాట. ఏంటి ప్రభువా, ఇప్పటికే నేను మనం అబద్ధం ఆడడం మానడం లేదు, దొంగతనం చేయడం మానడం లేదు, ఇతరులపై దూషించడం మానడం లేదు, ఆ సమాధానం లేని జీవితం, శాంతి లేని జీవితం, ఇన్ని విధాలుగా మనం ఉంటున్నామే. దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం మనకి ఇచ్చాడండి. ఈ వాక్యం నువ్వు చదువు, దేవుడు నీతో మాట్లాడతాడు అన్నా కూడా కనీసం మనం చదవలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామేమో, కనీసం దేవునికి ఒక వన్ అవర్ అయినా కేటాయించలేని స్థితిలో ఉన్నామేమో. ఇకనైనా సరే నువ్వు మారమని దేవుడు యొక్క ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకుంటూనే ఉన్నామండి. ఆ ప్రతి సంవత్సరం కూడా దీని గురించి మాట్లాడుతున్నాం, ఎన్నో వర్తమానాలు వింటున్నాము. వింటున్నామంటే కాదు, కానీ వాటిని మనము ఆచరణలో పెట్టాలండి. అంటే వాక్యానుసారంగా మనం జీవించాలి. అంటే నేను నేడు నేను ఇలా ఉన్నాను కదా, ఈ సంవత్సరం నా జీవితంలో ఏమైనా మార్పు కలిగిందా అని మనం ఏం చేయాలి అంటే తెలుసుకోవాలి. ఆ మార్పు అనేది నీకు తెలిసినప్పుడు తప్పకుండా నువ్వు దేవుని ప్రియ కుమార్తెగా, ప్రియ కుమారుడుగా నీవు జీవిస్తున్నట్టేనమాట. ఇంకా భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త ఎండిన పెదవులతోటి ఏమంటున్నాడు అంటే నేను దప్పికొనుచున్నాను అని అంటున్నాడట. మహిమ కలిగిన ప్రభువుకు త్రాగేందుకు నీళ్లు అవసరం వచ్చిందట. ఎందుకు అవసరం వచ్చిందండి అంటే అది ఆత్మల దాహమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తండ్రికి ఇష్టమైన ప్రియ కుమారుడు ఎన్నో హింసలను అనుభవించి నేను దప్పికొనుచున్నాను అని ఎంతగానో విలపిస్తున్నాడండి, రోదిస్తున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే అంతటి విషాద దృశ్యం మనం చూసినట్లయితే మన హృదయం చాలా చలించిపోతుంది అనమాట, మన యొక్క గుండెలను పిండేస్తుంది అనమాట. మనం ఇంకా చూసినట్లయితే ఆయన దప్పిక అయితే నా దగ్గరకు రండి, నేను మీకు దప్పిక తీరుస్తాను అంటున్నాడు. ఎండిన భూమిలో నుంచి మనకి నీటి ఊటలను కురిపించేటువంటి దేవుడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన కౌగిలిలోనికి మనం రావట్లేదన్నమాట. అంటే మనం ఇంకా చూసినట్లయితే ఎన్నో పర్యాయములండి, ఎన్నో పర్యాయములు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా కొరకు నీ ప్రాణము ఆ తృష్ణ కొనుచున్నది అని దేవుడు వాక్యంలో ఎంత చక్కగా ఉన్నది అంటే, దుప్పి దుప్పి అంటే ఏంటండి? అది ఒక యానిమలేనా? ఒక యానిమల్ అంటే ఒక జంతువు అన్నమాట. అది నీటి వాగుల కొరకు ఆశపడుతుందట. అలాగే మనం ఏం చేయాలి అంటే దేవుని కొరకు ఎల్లప్పుడూ కూడా మనం బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే మా వెంట రావాలి ప్రభువా అని మనం ప్రార్థిస్తున్నాము. కానీ ఆ యొక్క కృపాక్షేమములు రావాలన్నా, దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకోవాలన్నా మొదటిగా నీవు చేయవలసినటువంటి బాధ్యత నువ్వు చేస్తున్నావా లేదా, నీ జీవితాన్ని దేవునికి సమర్పించావా లేదా ఒక్కసారి మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలండి. ఇంకా మనం చూసినట్లయితే కనుక ఆయన దాహము అని అడిగినప్పుడు యేసు ప్రభు వారికి ఏమిచ్చారండి? చేదు చిరకును వారికి అందించడం అనేది జరిగిందనమాట. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఎన్నో శ్రమలకు గురి చేశారండి. క్రీస్తు శ్రమలను గురించిన అంశాలన్నీ ముందుగానే ఖచ్చితంగా ప్రవచించబడ్డాయన్నమాట. తన సహోచరుడు తన సహచరుడు తనను అప్పగించుట, శిష్యుడు తనను ఒంటరిగా వదిలిపో వదిలిపోవుట, అబద్ధ నేరారోపణ, న్యాయమూర్తుల ఎదుట మౌనం వహించుట, వదకు తేబడిన గొర్రెపిల్ల ఏ విధంగా అయితే మౌనంగా ఉంటుందో దేవుడు మన కొరకు మనం చేసినటువంటి పాపముల కొరకు ఆ యొక్క కల్వరి గొల్గొతా కొండపై ఏం చేశారు? మౌనే నిస్సహాయ నిస్సహాయ స్థితిలో అలా ఉన్నాడండి. అంటే ఎక్కడైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం చూసినట్లయితే తొమ్మిది గంటల వేళ ఆయన సిలువ వేయడం అనేది జరిగింది. అంటే న్యాయమూర్తుల ఎదుట, శాస్త్రుల ఎదుట, అధికారుల ఎదుట అన్ని సభలకు ఆయన తిప్పి లాస్ట్ ఆరు గంటలు ఆరు గంటల సమయం పాటు ఆ యొక్క సిలువపై యేసు ప్రభు వారు వేలాడడం అనేది మనం జరిగి చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కొన్ని శతాబ్దాల పూర్వమే ప్రవచింపబడ్డాయి అన్నమాట. అంటే ఈ యొక్క ప్రవచనాలన్నీ నెరవేరుట కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై నేను దప్పికొనుచున్నాను అని ఆ యొక్క ఐదవ మాటలు మాట్లాడడం అనేది మనకి తెలిసిందండి. మానవునిగా వచ్చాడు తండ్రి సహవాసాన్ని కోల్పోయి ఒక మానవునిగా ఈ భూమి మీద ఉన్నటువంటి పనులన్నీ ఆయన పూర్తి చేస్తారంటారా? పూర్తి చేశారు కదండి. అంటే ఆయన ఒక దేవుడు కదండి. దేవుడికి ఏమన్నా దాహం వేస్తుందా? దేవునికి దాహం వేయదు. అలాగే దేవదూతలకి దాహం వేస్తుందా? దేవదూతలు కూడా దాహం వేయదట. ఆ ఇంకా మనం చూసినట్లయితే మనం కూడా మహిమలో ప్రవేశించినప్పుడు మనందరికీ కూడా దాహం అనేది ఉండదన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఆయన యొక్క దప్పిక తీర్చే ప్రియ బిడ్డలుగా, ప్రియ కుమార్తె మనం అందరం కూడా జీవించాలండి. అంటే ప్రియ కుమార్తెలుగా మనం జీవించాలి అంటే ఇంతవరకు దేవుడు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క మాట ఎంతో విలువైనదని చెప్పుకున్నాము. వాక్యానుసారంగా మన జీవితాలు ఉన్నాయా లేవా అని ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ఆలోచించగలిగితే, అంటే దేవుని చిత్తానుసారంగా మనం అందరం కూడా నడుచుకునే బిడ్డలుగా మనం జీవించాలండి. అప్పుడే తప్పకుండా పరలోకముందున్న మన తండ్రి మనల్ని చూసి సంతోషిస్తాడనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు శ్రమనందును అలాగున మనము శ్రమను అనుభవించడం ద్వారా కలిగే లాభాలు. ప్రభు ఎన్నో శ్రమలను పొందాడు కదండి. మనకైతే చిన్న శ్రమ కలిగితే దేవా నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇన్ని శ్రమలని బాధపడిపోతున్నాం, కృంగిపోతున్నాం, ఆ సమస్యలో నుంచి బయటికి రాలేకపోతున్నాం. కానీ దేవుడు పొందినటువంటి శ్రమలను ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ శ్రమల ఎదుట ఎంతండి? దేవుని యొక్క శ్రమల ఎదుట మీరు పొందినటువంటి శ్రమలు ఎంత అంటే చాలా తక్కువ అండి. ఒక్కసారి మన జీవితాలు ఎన్నో శ్రమలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు కొట్టుకుని పోతున్నాం తండ్రి, మరణాపాయ స్థితికి వచ్చేస్తాం ప్రభువా, నన్ను రక్షించే నాథుడు నీవేనయ్యా అని కన్నీటితో మనము మొరపెట్టుకుంటాం కదండి. దేవుడు తప్పకుండా నీ మొరను వినే దేవుడు కదండి. మనం కష్టకాలంలో మొరపెట్టగా ఆయన యొక్క ఆయన మన యొక్క మొరను వింటానంటున్నాడండి. మనతో మాట్లాడే దేవుడు అండి మన దేవుడు, జీవం గల దేవుడు అనమాట. అటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనము సత్యమైన మార్గంలో నడిచినప్పుడు, నీతివంతమైన మార్గంలో నడిచినప్పుడు దేవునికి ప్రియమైన కుమార్తెలుగా, కుమారులుగా మనం అందరం కూడా జీవించవచ్చు అనమాట. కాబట్టి మనం ప్రభు ప్రభు పొందినటువంటి శ్రమలు పొందులాగా, అంటే అవమానము అంటే మనం ఆ యేసు ప్రభు వారు ఎటువంటి శ్రమలను అనుభవించారో మనం కూడా అటువంటి శ్రమలను అనుభవించడానికి సిద్ధంగా ఉంటే కనుక మనం ఏ విధంగా ఉంటాము అంటే పరిపూర్ణులం అవుతామంట, స్థిరపరచబడతామంట, బలపరచబడతామంట, ధన్యులం అవుతామంట, గొప్ప బహుమానం ఉంటుందట. విధేయత కలిగి మనము జీవిస్తామంట, వాక్యాన్ని అనుసరించి జీవిస్తామంట, దేవుని రాజ్యంలో మనమందరం కూడా ప్రవేశిస్తామంట. ఇంకా మనం చూసినట్లయితే కనుక ఆల్రెడీ మనం ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ కూడా నాకు ఇదే వర్డ్, ప్రతి ఒక్కరికి ఇదే వర్డ్ ఇచ్చామని దైవజనులు చెప్పి ఉన్నారండి. ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నాము, ఎందు నిమిత్తం మనం శ్రమపడాలి, దేని నిమిత్తం శ్రమపడాలి అంటే నీతి నిమిత్తం మనం శ్రమపడాలన్నమాట, సువార్త నిమిత్తం మనం శ్రమపడాలన్నమాట, తోటి భక్తుల నిమిత్తం మనం శ్రమపడాలంట, క్రీస్తు నామము నిమిత్తం మనం అందరం కూడా శ్రమపడాలి. అంటే దేవుని కొరకు హతసాక్షులు అవడానికి కూడా మనం సిద్ధపాటు కలిగి జీవించాలి. దేవుని కొరకు చనిపోవడానికి కూడా మనం వెనుకాడకూడదు అనమాట. మనం పరిశుద్ధ గ్రంథంలో ఎందరో ఆ భక్తుల జీవిత చరిత్రను మనం చూసి ఉన్నాం కదండి. వారందరూ కూడా ఎన్నో మేలులను వారి జీవితాల్లో పొందుకుని ఉన్నారనమాట. అంతటి శ్రమలను వారు అనుభవించారు. అదంతా ఎందుకంటే దేవుని యొక్క శిష్యులు మనం చూసినట్లయితే ఒక్కొక్కరు దేవుని నామానికి స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మనం చూసినట్లయితే కనుక ఆ ఎందు నిమిత్తం శ్రమపడాలి, శ్రమ పడితే కలిగే లాభాలు ఏంటో మనం తెలుసుకుందాం. నీతి నిమిత్తం మనం శ్రమపడాలట, సువార్త నిమిత్తం శ్రమపడాలట, తోటి భక్తుల నిమిత్తం మనం అందరం కూడా శ్రమపడాలట, క్రీస్తు నామం నిమిత్తం.
మనమందరం కూడా శ్రమ పడాలి అంట. మరి అక్కడ ధనవంతుడి గురించి, లాజరు గురించి మనం చూసినట్లయితే కనుక ధనవంతుడైతే ఎంతగానో విలాసవంతమైన జీవితం అనుభవించాడు కదండి. తినుము, త్రాగుము, సుఖించుము. రేపటి దినము గురించి ఆలోచించాడా? ఆలోచించలేదు. ఈ రోజు గురించి ఆలోచించాడు? ఆలోచించలేదు. ఏ దినమున ఏది సంభవిస్తుందో నీకు తెలియదు అంటున్నాడు దేవుడు. చింతించకూడదు అంటున్నాడు దేవుడు. రేపటి దినం గురించి ఆలోచించవద్దు అంటున్నాడు దేవుడు. అయినా కూడా ఈ యొక్క ధనవంతుడు ఏం చేశాడు అంటే విలాసవంతమైన జీవితం అండి. తన యొక్క జీవితాన్ని దేవునికి ఆయన సమర్పించుకోలేదు. కాబట్టి తను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు అంటే పాతాళంలోనికి వెళ్ళిపోయాడు. అక్కడ పండ్లు కొరుకుటయు, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇంకా ఎప్పుడు కూడా అలా అగ్ని రగులుతూనే ఉంటుంది అనమాట. ఆ యొక్క నరకయాతన పడలేక, ఆ యొక్క బాధను అనుభవించలేక కేకలు వేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ కేకలు వేస్తూనే ఉన్నాడు. అతని యొక్క దాహం అయితే ఇప్పటికీ తీరలేదండి. మరి ఇంకా ఆయన యొక్క కేకలు ఇప్పటికీ అరుస్తూనే ఉన్నాడట పాతాళంలోనికి. అటువంటి బాధను మనం భరించకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశాడు అంటే మన నిమిత్తమై మనం చేసినటువంటి పాపముల కొరకు, నీ నా దోషముల కొరకు ఆయన తన ప్రాణమును మన కొరకు క్రయధనంగా పెట్టి ఉన్నారనమాట. కాబట్టి ఇకనైనా మన జీవితాలు ఆ ధనవంతుల వలె ఉండకుండా ఆ యొక్క లాజరు వలె ఉండాలి కదండి. దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవిస్తే కనుక తప్పకుండా ఇటువంటి ఎన్నో ఆశీర్వాదాలను, మేలులను మనం పొందుకుంటాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఎన్నో వర్డ్స్ ద్వారా గద్దిస్తున్నాము, వింటున్నాము. ఈ క్షణం నా పరిశుద్ధ మందిరంలో ఉన్నంతసేపు కూడా ఎస్ నేను పరిశుద్ధుడిగానే ఉన్నాను, నేను దేవుని వాక్యం చక్కగా వింటాను, చెప్తాను, లేదా పాటలు బాగా పాడతాను, దేవుని పరిచర్యలో ముందుంటాను అనుకుంటున్నాము. కానీ దానికి తగినట్టు జీవితం నువ్వు జీవిస్తే కాదు, కానీ వాటిని క్రియల్లో పాటించాలన్నమాట. దేవునికి ఇష్టమైన రీతిలో నీవు పాటించాలన్నమాట. దేవుని చిత్తానుసారం నెరవేర్చే కుమార్తెకు కుమారుడిగా నీవు ఉండాలి. అందరూ చర్చెస్కి వెళ్తారు, బైబిల్ పట్టుకుంటారు, ప్రార్థనలు చేస్తారు. అలా కాదటండి, దేవుని హృదయము హృదయాన్ని చూస్తాడట. అంటే మన హృదయం ఎలా ఉన్నది అని ఆయన చూస్తారనమాట. మరి నీ హృదయం ఎలా ఉంది? పైకి భక్తి వేషం, లోపల కపట వేషం అని ఈ లోక వేషధారణల వైపు మనం పరుగులెడుతున్నామా? ఈ లోక అందచందాల వైపు మనం పరుగులెడుతున్నామా? దేనికి ఒక్కసారి మనం అంచనా వేసుకుంటే కనుక, దేవా ఇప్పటి ఇప్పటికీ కూడా నేను నీ పాదసన్నిధికి వచ్చాను కానీ క్షమాపణ లేని హృదయంతో నేను ఉన్నాను ప్రభువా, మిమ్మల్ని అడగలేకపోతున్నానయ్యా, ఆ ధనవంతులాగానే నా బ్రతుకున్నదయ్యా, దయతో నన్ను క్షమించని క్షమించ క్షమించమని అనే వర్డు నీవు అడగగలిగితే తప్పకుండా దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఆయన యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క ప్రేమను పొందుకోవాలి అంటే అటువంటి హృదయం నీకు ఉండులాగున మొదటగా నీవు కన్నీటితో ప్రార్థించాలన్నమాట. అలాగే మనం చూసినట్లయితే కనుక యోహాను సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తున్నారు అంటే ఒక సమరయ స్త్రీ కనిపిస్తుంది కదండి. ఒకసారి మనం చదువుదామా?
సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమిమ్మని దాహమిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమిమ్మని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఆ సుకార్ అనే గ్రామమునకు, ఆ యొక్క ఊరికి యేసు ప్రభు వారు వెళ్ళారట. వెళ్ళినప్పుడు యాకోబు బావి దగ్గర, రమారమి మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ యాకోబు బావి దగ్గర ఆయన ఉన్నప్పుడు ఒక స్త్రీ నీళ్లు చేదుకొనడానికి వచ్చిందట. వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆమెను చూచి, తాగడానికి దాహము దాహముగా ఉన్నది, నాకు కొన్ని నీళ్లు ఇమ్మని అడిగారట. అప్పుడు ఆమె అంటుందన్నమాట, నీవు నన్ను ఎలా నీళ్లు అడగగలుగుతున్నావు అని ఆమె అడిగినప్పుడు, నేనిచ్చు నీళ్లు త్రాగువారు ఎప్పటికీ కూడా దాహం కొనరు, నా దగ్గర ఏమున్నాయి అంటే నిత్య జీవజలము ఉంది అని దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఆ క్షణమున ఆ యొక్క సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినప్పుడు ఆయనకి దాహం వేస్తే తాగగలడు కదండి. అంటే ఆ యొక్క స్త్రీ రక్షింపబడాలి, అక్కడ రక్షణ కార్యక్రమం అనేది అక్కడ జరగాలి అనమాట. దేవుడిని ఎన్నో ప్రశ్నించింది ఆమె, దేవుడు ఎంతగానో సమాధానం ఇచ్చాడు. సమాధానం ఇచ్చినప్పుడు ఆ సమరయ స్త్రీ ఆయన మాటలకు వెంటనే, ప్రభువా ఇంకా నేను ఎన్నటికీ కూడా దప్పికొనకుండా ఆ యొక్క నిత్య జీవజలం నాకు దయచేయి ప్రభువా అని అడిగినప్పుడు వెంటనే ఆమె రక్షణ బాప్తిస్మంలో అనుభవంలోనికి వచ్చింది, అంటే రక్షింపబడింది అనమాట. వెంటనే అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యము, సూచక క్రియలు ఆ ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలని వెంటనే హుటాహుటిన పరుగు పరుగున ఎక్కడికి వెళ్ళిందండి, తన గ్రామంలోనికి వెళ్ళి ఇలా యేసు ప్రభు వారు నా జీవితంలో ఇంత అద్భుత కార్యం చేశారు, ఈ విధంగా చెప్పారు అని రక్షణ సాక్ష్యం ఇచ్చిందట. ఆమె రక్షింపబడమే మాత్రమే కాదు కానీ ఆ గ్రామం మొత్తం కూడా రక్షింపబడడానికి కారకురాలయ్యిందనమాట. మరి చూడండి, ఈ రక్షణ లేకపోతే మనం పరలోక రాజ్యంలోని చేరతామా అంటే చేరలేమన్నమాట. అట్లీస్ట్ ఒక బస్సు ఎక్కాలంటేనే ఒక టికెట్ అడుగుతాడు కదండి మనకి. ఆ టికెట్ మనం చూపించకపోతే బస్సులో అలౌడ్ ఉంటుందా మనకి? Not allowed అనమాట, బయటికి త్రోసివేయబడతాము. అలాగే మనకి రక్షణ అనే టికెట్ ఉంటేనే ఆ యొక్క పరలోక రాజ్యంలో మనం చేరగలం అనమాట. కాబట్టి ప్రియ స్నేహితుడ, స్నేహితురాలు, సోదరి సోదరి మనల్ని మీరు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏది అంటే, మనమందరం కూడా ఇంతకు రక్షింపబడలేదేమో, దేవుని అంగీకరించలేదేమో, మన జీవితంలో మన మనసులో దేవునికి స్థానం ఇవ్వలే స్థానం ఇవ్వలేదేమో, ఇకనైనా దేవుని మన హృదయంలోనికి చేర్చుకుందాం అనమాట. ఆయన ఎన్ని ఈ భూమి మీద ఉన్నప్పుడు అసలు ఎన్ని అద్భుత కార్యములు చేశాడండి, కంటికి కనబడ హృదయానికి గోచరము కావాలన్నమాట. ఆయన చేసినటువంటి మేలులు, గుడ్డి వారిని చూపు కలిగించాడు, మగవారికి మాట్లా మాట్లాడే హక్కును దయచేశాడు, దయ్యములు పట్టే వారికి స్వస్థతను దయచేశాడు, చనిపోయినటువంటి వారిని లేపగలిగాడండి. అంత వండర్ఫుల్ అనమాట. అంటే అంటే ఎన్నో అద్భుత కార్యములు మన దేవుడు చేసి ఉన్నాడు అనమాట. కాబట్టి మనమందరం కూడా అటువంటి అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు మరి తనను తాను రక్షించుకోగలడు కదండి, తన యొక్క దాహాన్ని తీర్చుకోగలడు కదండి. కానీ ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటి అంటే ఆత్మల దాహం.
నశించిపో ఎవ్వ ఏ బిడ్డ ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని దేవుడు ఎంతగానో దినమెల్లా చేతులు చాచి మన కొరకే ఎదురు చూస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్క బిడ్డ ఎంత చక్కగా వింటున్నామంటే ప్రతి ఒక్క బిడ్డ కూడా రక్షణ బాప్తిస్మ అనుభవంలోనికి రావాలని, జీవితం నీవిచ్చినదే ప్రభువా, నీకే ఉపయోగపడాలి, నీకే సహాయపడాలి అని మనం అందరం కూడా ఎంతగానో కన్నీటితో మనము ప్రార్థించాలన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఆయనకి దప్పిక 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 అంటున్నాడు, కానీ ఆయన దప్పిక తీర్చుకోగలడు, కానీ ఎందుకు తీర్చుకోవట్లేదు అంటే అది ఆత్మదాహం అనమాట. అనేక ఆత్మల కొరకైనటువంటి ఆత్మదాహం అనమాట. చూడండి, మనం అరణ్య యాత్రలో ఆ యొక్క మోషే ఇస్రాయేల్ జనాంగాన్ని నడిపిస్తున్నప్పుడు వాళ్ళకి దాహం దాహం అని మోషే మీద చదువుకుంటున్నప్పుడు మోషేతో మోషే మోషే అని దేవుడి విధంగా మాట్లాడతాడు కదా. మాట్లాడినప్పుడు ఏమంటాడు అంటే ఆ యొక్క బండను కొట్టమండగానే మధురమైన జీవజల నదులు వస్తూ ఉంటాయి కదండి. అందుగురించి ఒక పాట కూడా ఉంది కదా, బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. సర్వసైన్యములను ఆశ్రయించిన ఆ యెహోవాను స్తుతించెదము. సర్వసైన్యములను ఆశ్రయించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెల్లించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెల్లించెదము. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే చాలా ఎన్నో అద్భుత సూచకక్రియలు చేశారు కదండి. కనాను వివాహంలో నీళ్లను ద్రాక్షారసముగా మార్చినటువంటి దేవునికి దాహము అంటున్నాడు అనమాట. ఎండిన పెదవులతో నేనున్నాను అని, దప్పిగొనుచున్నాను అని దేవుడు అంటున్నాడు అనమాట. అంటే ఆ దప్పిక ఏమిటో ఇకనైనా మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ దప్పికను తీర్చే ప్రియ కుమారుడిగా కుమార్తెలుగా మనం అందరం కూడా ఉండాలండి. మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా అంటున్నారు కదా, ఇప్పుడే క్రీస్తు వద్దకు రా, ఆలస్యం చేయవద్దు, నీవు దాహం కొని ఉన్నావు అని ఆయన వారి కోసము ఎదురు చూస్తున్నారనమాట. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవుని యొక్క దాహాన్ని తీర్చే బిడ్డలుగా మనం అందరం కూడా జీవించాలి. ఫార్టీ డేస్ మాత్రమే లెంట్ డేస్ ఆచరిస్తున్నామంటే వ్యర్థమండి. ఓన్లీ హోలీ వీక్ అంటే ఈ యొక్క సెవెన్ డేస్ మాత్రమే మనం పరిశుద్ధులుగా ఉంటామా అంటే అది వేస్ట్ అండి. ఎప్పుడైతే నీ జీవితాన్ని నీ హ్యాండ్ని తీసుకెళ్లి దేవుని చేతిలో పెడతావో తప్పకుండా మనం పట్టుకుంటే వదిలేస్తామేమో దేవుని చేతిని మాత్రం ఆయన పట్టుకుంటే ఎప్పటికీ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఇకనైనా ఏం చేయాలి అంటే లోకంలో తిరుగుతున్నామేమో, పాపంలో బ్రతుకుతున్నామేమో, ఒక వేషధారణ కలిగిన జీవితంతో మనం ఉన్నామేమో, ఇకనైనా మన బ్రతుకులను మనం మార్చుకోవాలి. దేవుని యొక్క దప్పిక తీర్చాలన్నమాట. ఎప్పుడైతే మనం బాప్తిస్మంలోకి వస్తామో ఆయన యొక్క దప్పిక తీర్చే బిడ్డలుగా మనము ఉంటాము. ఆయనలోనే నడవాలి. ఆయన చూపిన ప్రణాళికలు, ఆయన చూపిన వాక్యానుసారంగా మనం జీవించినప్పుడే పరలోకమందున్న మన తండ్రి మనల్ని చూసి సంతోషిస్తారనమాట. ఎన్ని శ్రమలు అనుభవించారు అంటే తెలియదు కదండి. ప్రతిదీ ఇప్పుడు నాలుగు మాటల్లో కూడా ప్రతి ఒక్కరు ఎంతో వండర్ఫుల్ గా మంచిగా మాట్లాడుంటారు. దేవుడు ఈ మాట ద్వారా కూడా దేవుడు నన్ను బలంగా ఎంతగానో అద్భుతంగా వాడుకున్న నా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కొద్ది మాటను దేవుడు దీవించును గాక.
ఆమెన్.